Welcome. ఇవాళ సూపర్ టేస్టీ సీమ స్పెషల్ vankaya bajji. బజ్జీ అంటే ఏదో స్నాక్ కాదండో, ఇది ఒక కర్రీ. ఎన్ని కొత్త రుచులు వచ్చినా మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి రుచికి ఏది సాటిరాదు. అందులో ముఖ్యంగా ఈ vankaya bajji గురించి చెప్పుకోవాల్సిందే. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, రైస్, చపాతీ, రోటీల్లోకే కాదు, ముఖ్యంగా వేడి వేడి రాగి ముద్దలోకి టేస్ట్ చేయగానే ఉంటుంది మీ ఆత్మారాముడు సంతోషపడేంతగా. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా వంకాయలు అయితే తీసుకోవాలి. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్న ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఈ వంకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి ముక్కలు అనేవి నల్లగా అవ్వకుండా సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. ఇవాళ అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాల్ కేజీ వంకాయలతో రెసిపీ చూద్దాం. ఆ తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసి ఈ వంకాయ ముక్కల్ని ఒక పప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. తీసుకున్న వంకాయలకి సరిపడా మూడు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఐదారు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత ఉంటే కొంచెం కొత్తిమీరను శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం చింతపండు, టమోటాలు కూడా వేసాం కాబట్టి అందులో పులుపు ఉంటుంది కాబట్టి ఇక్కడ చింతపండు చూసుకొని వేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడి. ఈ ధనియా పొడి మరీ ఎక్కువ అయితే వేసుకోకూడదు, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసుకొని తగినన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు అనేవి మరీ ఎక్కువ వేయనవసరం లేదు, ఒక చిన్న టీ కప్పుతో ఒక కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. vankaya bajji అనేది కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, దానికి తగ్గట్టుగానే కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని మరీ పేస్ట్లా అయితే ఉడికించని అవసరం లేదు, వెజిటబుల్స్ అనేవి అక్కడక్కడ కనిపించేలా కచ్చా పచ్చాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్కి అయితే ఆ విధంగా ఉడికిపోతాయి. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఐదారు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉడికిన ఈ వెజిటబుల్స్ అన్నిటిని ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా అయితే మెదుపుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తని పేస్ట్లా కాదు, అక్కడక్కడ వెజిటబుల్స్ కనిపించేలా. ఈ vankaya bajji లేదా vankaya pullagura అని కూడా చెప్పుకోవచ్చు. ఈ గ్రేవీ అనేది గట్టిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దానికి తగ్గట్టుగా నీళ్ళు అనేవి మరీ ఎక్కువ వేయకుండా ఇందాక వేసిన ఒక టీ కప్పులో సగం టీ కప్పు నీళ్లు వేసి కూడా ఈ బజ్జీని చేసుకోవచ్చు. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా అక్కడక్కడ వెజిటబుల్స్ కనిపించేలా కచ్చాపచ్చాగా మెదుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంటే పోపులో చూసుకుందాం. సరే, ఈ వంకాయ బజ్జీకి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టేద్దాం.
దానికోసం కడాయి హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసిన ఆవాలు చిట్పట్లాడి జీలకర్ర వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఒక ఏడెనిమిది దాకా తొక్కదీసి చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు ఎర్రగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ వంకాయ బజ్జీ రుచి మొత్తం ఇక్కడ ఈ ఉల్లిపాయలను ఎర్రగా వేయించుకోవడంలోనే ఉంటుంది. ఒకవేళ ఇందాక మెదుపుకున్న వంకాయ బజ్జీలో కారం తక్కువ అనిపిస్తే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని ఈ పోపులో తుంచి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఈ విధంగా ఎర్రగా వేగాయి అనుకున్నాక ఇందాక మెదుపుకున్న వంకాయ బజ్జీ వేసుకోవాలి. ఆ తర్వాత ఉంటే కొంచెం కొత్తిమీర చల్లి ఈ పోపు మొత్తం వంకాయ బజ్జీలో కలిసేలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత కారం తక్కువ ఉంటే ఇక్కడ మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో గ్రేవీ అనేది వాటర్ ఎక్కువై పల్చగా ఉంది అనిపిస్తే గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవచ్చు, లేదా మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ రెసిపీలో తీసుకున్న టమోటాలు, చింతపండు ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం, ఉప్పు పడ్డాయంటే మాత్రం ఈ వంకాయ బజ్జీ చాలా అంటే చాలా బాగుంటుంది. పోపులో వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించగా ఫైనల్గా చూడండి ఈ విధంగా ఉంటుంది వంకాయ బజ్జీ. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ వంకాయ బజ్జీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.